సాయి తేజారెడ్డి జ్ఞాపకాలతో S NANI NEWS కు స్వాగతం పలుకుతూ వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం. ఆగస్ట్ 31, 2025 పలు మార్కెట్లలో ఆక్షన్ అయిన టొమాటో రేట్లు. వికోట మార్కెట్లో 15 కేజీల టొమాటో బాక్స్ 50 రూపాయల నుంచి ఎక్కువ బాక్సులు 200 రూపాయలు టాప్ రేట్ పలికాయి. అక్కడక్కడ 230 టాప్ రేట్ పలికాయి. 50 rupees to 200 and also 230 rupees. Palamaner మార్కెట్లో 15 కేజీల బాక్స్ 70 రూపాయల నుంచి 300 రూపాయలు టాప్ రేట్ పలికింది. 70 rupees to 300 rupees. Madanapalle మార్కెట్లో 24 కేజీల బాక్స్ 150 రూపాయల నుంచి 560 రూపాయలు టాప్ రేట్ పలికింది. 150 rupees to 560 rupees. Anantapuram మార్కెట్లో 15 కేజీల బాక్స్ 50 రూపాయల నుంచి 400 రూపాయలు టాప్ రేట్ పలికింది. 50 rupees to 400 rupees. Vaddipalli మార్కెట్లో 15 కేజీల బాక్స్ 80 రూపాయల నుంచి ఎక్కువ బాక్సులు 260, 270 రూపాయల వరకు టాప్ రేట్ పలికాయి. ఒకే ఒక్క చోట 300 రూపాయలు టాప్ రేట్ పలికినట్లు సమాచారం. 80 rupees to 260, 270 and also 300 rupees. Kolar మార్కెట్లో 15 కేజీల బాక్స్ 100 రూపాయల నుంచి 400 రూపాయలు నాటి టొమాటో టాప్ రేట్ పలికింది. 100 rupees to 400 rupees. Seed tomato కూడా 400 రూపాయల వరకు టాప్ రేట్ పలికింది. 400 రూపీస్.